ప్రముఖ రచయిత అందెశ్రీ కన్నుమూశారు. సోమవారం ఉదయం తన ఇంట్లో అందెశ్రీ తీవ్ర అస్వస్థకి గురికాగా ఆయనను వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆయన ప్రాణాలు కోల్పోయినట్లు వైద్యులు ప్రకటించారు. అందెశ్రీ మరణ వార్త విని తెలంగాణ రాష్ట్రం మొత్తం బాధని వ్యక్తం చేస్తున్నారు. అందెశ్రీ అసలు పేరు అందే ఎల్లయ్య. ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో ఉన్న రేబర్తి గ్రామంలో 1961 జూలై 18న జన్మించారు. పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. తెలంగాణ ఉద్యమంతో పాటు ప్రకృతి వంటి అంశాలపై ఆయన రాసిన గేయాలు రాష్ట్ర వ్యాప్తంగా విశేష ఆదరణ పొందాయి. ఎంతో ప్రతిష్టాత్మకమైన తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ గీతాన్ని కూడా అందెశ్రీనే రచించారు. అందెశ్రీ కేవలం తెలంగాణ ఉద్యమ పాటలు, సామాజిక చైతన్యం కలిగించే పాటలే కాకుండా సినిమా పాటలు కూడా రాసి తన ప్రత్యేకతను చాటుకున్నారు. సినిమాలలో అందెశ్రీకి తొలి అవకాశం ఇచ్చింది యలమంచి శేఖర్. పీపుల్ స్టార్ మరియు డైరెక్టర్ are Narayanamurthy సినిమాలలో హిట్ సాంగ్స్ రాసి విశేషమైన ఆదరణ పొందారు అందెశ్రీ. నారాయణమూర్తి నటించిన ఎర్ర సముద్రం సినిమా కోసం రాసిన మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు సాంగ్ చాలా పెద్ద హిట్ అయింది. ఆ పాటలను ఏపీలో విశ్వవిద్యాలయాల సిలబస్లో కూడా చేర్చారు. అలాగే బతుకమ్మ సినిమాలతో రైతులు వాన కోసం ఎదురుచూసే సందర్భంలో వచ్చిన అద్భుతమైన పాట సినుకమ్మ వాన సినుకమ్మ రండి కదిలండి పాటలతో పాటు సినిమాకి మాటలు కూడా రాశారు అందెశ్రీ. జగపతి బాబు నటించిన జై బోలో తెలంగాణ సినిమాలో జన జాతరలో మన గీతం వంటి పాటలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. 2006లో రిలీజ్ అయిన గంగా సినిమాకు ఉత్తమ గేయ రచయితగా నంది అవార్డు అందుకున్నారు అందెశ్రీ. 2015లో దాశరథి సాహితీ పురస్కారం, రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం అందుకున్నారు. 2022లో జానకమ్మ జాతీయ పురస్కారం, 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారంతో పాటు ఇంకా ఎన్నో కీర్తి పురస్కారాలు, సన్మానాలు అందుకున్నారు అందెశ్రీ.